మీకు తెలుసా, పాశ్చాత్య దేశాల్లోని మంచి నగరాల్లో గాలి నాణ్యత సూచిక అదేనండి AQI 10 దాటితే చాలు, విషయం ప్రభుత్వం వరకు వెళ్ళిపోతుంది. ప్రజలు తిరగబడతారు, పెద్ద ఎత్తున ఆందోళనలు జరుగుతాయి. అయ్యో AQI 10 దాటింది అని. కానీ మన ఉత్తర భారతదేశంలో AQI 400 కంటే తక్కువ ఉంటే అబ్బా ఈ రోజు గాలి ఎంత స్వచ్ఛంగా సుగంధభరితంగా ఉంది అని సంబరపడిపోతాం. వాస్తవానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పిందో తెలుసా? AQI 50 దాటితే మీరు చచ్చినట్టే అని. ఢిల్లీ మరియు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించే వారి జీవితకాలం అప్పుడే 10-15 ఏళ్లు తగ్గిపోయింది. గంగా ఎందుకు కలుషితమైంది? గంగోత్రి నుంచే కాలుష్యం వస్తుందా ఏంటి? కాదు కదా. మధ్యలో మన దేశపు జుగాడ్ మనుషులు కూర్చున్నారు, ఈ పారిశ్రామికవేత్తలు ఉన్నారు. చూడండి, వాళ్ళు తమ పని పూర్తి చేసుకుని చెత్తనంతా నదిలో పారేస్తారు. మీరు ఎప్పుడైనా జీడీ అగర్వాల్ గారి పేరు విన్నారా? విని ఉండరు. ఎందుకంటే మీడియా మీకు ఎప్పుడూ ఆ పేరు వినిపించలేదు. ఆయన IIT BHU, IIT Roorkee లాంటి గొప్ప సంస్థలతో పనిచేశారు. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో సభ్యుడిగా ఉన్నారు. 111 రోజుల పాటు ఆయన మొత్తుకుంటూనే ఉన్నారు. నేను ఇంజనీర్ని, పరిశోధకుడిని, సైంటిస్ట్ని, ప్రభుత్వ హోదాలో పనిచేశాను. కాలుష్య నియంత్రణ గురించి నాకు తెలిసిన మాట వినండి. మీరు మీ గంగను చంపేస్తున్నారు అని 111 రోజులు తిండి తిప్పలు లేకుండా కూర్చున్నారు. కానీ ప్రభుత్వం ఆయనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చివరికి ఆయన చనిపోయారు. ఇది మన జ్ఞానులకు మనం ఇచ్చే గౌరవం. మనం మన పర్వతాలతో ఏం చేస్తున్నామో చూడండి. లదాఖ్ పరిస్థితి ఏంటి? ఉత్తరాఖండ్ గతి ఏమైంది? సిమ్లాను ఏం చేశామో ఒక్కసారి చూడండి. మనకు ప్రకృతిని కూడా దోచుకుని జేబులు నింపుకోవడమే ముఖ్యం. మన యువతకు కూడా అదే నేర్పిస్తున్నాం కదా, ఏదో ఒకటి చేసి జేబు నింపుకో, అడవిని నరికేసైనా సరి డబ్బు సంపాదించు అని. హంస్దేవ్ అడవుల్లో ఏం జరుగుతుందో చూడండి. అడవి నరికే జేబు నింపుకో. మీకు తెలుసా, ప్రపంచంలోని అతిపెద్ద పాశ్చాత్య నగరాల్లో AQI 10 దాటితే చాలు, విషయం ప్రభుత్వం వరకు వెళ్తుంది. అక్కడి మేయర్ రాజీనామా చేసేస్తారు. ప్రజలు నిరసనలు చేస్తారు. ఉద్యమమే జరుగుతుంది. AQI 10 అయిపోయిందని. నిజానికి మంచి నగరాల్లో AQI 1 కంటే తక్కువ ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోండి. నేను ఏదో అందని విషయం చెబుతున్నానని మీకు అనిపించవచ్చు, కానీ మంచి నగరాల్లో air quality index less than 1 ఉంటుంది. అదే ఉత్తర భారతదేశంలో 400 కంటే తగ్గితే చాలు, వావ్, ఈరోజు గాలి ఎంత బాగుందో అనుకుంటాం. కానీ WHO warning ఏంటి? 50 దాటితే మీ ప్రాణం పోయినట్టే. ఢిల్లీ చుట్టుపక్కల వాళ్ళ జీవితంలో 10-15 ఏళ్లు ఇప్పటికే మైనస్ అయిపోయాయి. ప్రతిరోజు మీరు బతుకుతున్న ఈ బతుకులో ఉత్తర భారతదేశంలో గడిపే ప్రతిరోజు మీ ఆయుష్లో కొన్ని గంటలు తగ్గిపోతున్నాయి. ఇలా అర్థం చేసుకోండి. వినడానికి ఎలా ఉంది? ఈ రోజు మీరు ఇక్కడ బతికారు కదా, దానివల్ల మీ జీవితంలో కొన్ని గంటలు కరిగిపోయాయి. అమెరికా గాలిని చూడండి. లండన్లోని థేమ్స్ నది ఒకప్పుడు మన యమునా నది కంటే దారుణంగా ఉండేది. కానీ వాళ్ళ దగ్గర జ్ఞానం ఉంది. వాళ్ళు దాన్ని శుభ్రం చేశారు. ఈ రోజు అది పోర్టబుల్ వాటర్, అంటే తాగడానికి పనికొచ్చే నీరు. మేము జర్మనీ గుండా వెళ్తున్నప్పుడు అక్కడ మన పల్లెటూళ్ళలో ఉండేలాంటి చిన్న చిన్న చెరువులు కనిపించాయి.
మా స్నేహితుడు మమ్మల్ని ఊరంతా చూపిస్తున్నారు. ఆయన అన్నారు, ఈ నీరు తాగడానికి పనికొస్తుంది అని. అదే మన దగ్గర స్నానానికి, తాగడానికి కలిపి ఒకటే నీరు. మన దగ్గర ఉన్నట్టు స్నానానికి వేరే నీళ్లు, కిచెన్లో ఆర్వో ప్యూరిఫైయర్ నీళ్లు వేరే, అలాంటివేం ఉండవు. స్నానం చేస్తూ ఆ నీళ్లే తాగొచ్చు. అంత స్వచ్ఛంగా ఉంటాయి. గాలి స్వచ్ఛం, నీరు స్వచ్ఛం. అది విపరీతమైన పారిశ్రామికీకరణ జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇవి ఎలా చేయగలిగారు? తక్కువ ఉద్గారాలతో ఇంత పరిశ్రమను ఎలా నడపగలిగారు? దానికి జ్ఞానం కావాలి. కానీ మన జుగాడ్ బుద్ధి చెప్పేది, ఎలాగైనా సరే డబ్బు సంపాదించు, కాలుష్యం వస్తే ఏం? ఇది భారతదేశం పరిస్థితి. నాకు డబ్బు కావాలి, కాలుష్యమైతే నాకేంటి? గంగ ఎలా పాడైంది? గంగోత్రి నుంచి కాలుష్యం వస్తోందా? గంగోత్రి నుండి బయలుదేరుతుంది. కానీ కాన్పూర్ చేరేసరికి గంగ పరిస్థితి దారుణంగా మారుతుంది. ఎందుకు? ఎందుకంటే మధ్యలో అంతా మనజుగాడ్గాళ్లు కూర్చున్నారు. పారిశ్రామికవేత్తలు. వాళ్లు తమ పని పూర్తి చేసుకుని తరువాత వచ్చిన చెత్తనంతా నదిలో పారేస్తారు. కేవలం పరిశ్రమలే కాదు, నగరాల చెత్త చెదారం, మురుగు, మురికి నీళ్లను కూడా ప్రభుత్వ సంస్థలే స్వయంగా గంగలో కలిపేస్తున్నాయి. జ్ఞానం లేకపోతే ఇలాగే జరుగుతుంది. వాళ్లు థేమ్స్ నదిని ఎందుకు శుభ్రంగా ఉంచుకున్నారు? ఎందుకంటే దాని దుష్ఫలితాలు ఏంటో వాళ్లకు తెలుసు. మనకు ఏమీ తెలియదు. మన మీడియా మనకు ఏం చూపిస్తోంది? ఇదిగో చూడండి, ఆమె పాకిస్తాన్ నుంచి వచ్చింది. ఈ రోజు ఆమె ఏ చీర కట్టుకుంది? ఇవే చూపిస్తున్నారు. యమున నీళ్లు మనల్ని ఏం చేస్తున్నాయి? కాన్పూర్ నీళ్లు మన ఆరోగ్యాన్ని ఎలా దెబ్బతీస్తున్నాయి? దీని గురించి మనకు ఏమైనా జ్ఞానం ఉందా? మనకు జ్ఞానం లేదు. మన కుటుంబంలో గాని సమాజంలో గాని జ్ఞానానికి విలువ లేదు. జీడీ అగర్వాల్ గారి పేరు విన్నారా మీరు? విని ఉండరు. ఎందుకంటే మీడియా మీకు ఎప్పుడూ చెప్పలేదు కాబట్టి. ఆయన ఐఐటి బిహెచ్యు, ఐఐటి రూర్కీతో సంబంధం ఉన్నవారు. విదేశాల్లోని పెద్ద యూనివర్సిటీల. మీరు కావాలంటే వెతికి చూడండి. అక్కడి నుండి పిహెచ్డి కూడా చేసి ఉండవచ్చు. అలాగే ఆయన central pollution control board CPCB సభ్యులు కూడా 111 రోజులు ఉపవాసం చేసి గంగ కోసం చివరకు తన ప్రాణాలని అర్పించారు. 111 రోజుల పాటు ఆయన చెబుతూనే ఉన్నారు. నాకు తెలుసు, నేను ఇంజనీర్ని, రీసెర్చర్ని, సైంటిస్ట్ని. నేను ప్రభుత్వ పదవిలో ఉన్నాను. కాలుష్యం గురించి నా మాట వినండి. మీరు గంగను చంపేస్తున్నారు. 111 రోజులు తిండి నీళ్లు లేకుండా కూర్చున్నారు. ప్రభుత్వం ఆయనతో మాట్లాడనే లేదు. ఆయన చనిపోయారు. 2018లో రిషికేష్ ఎయిమ్స్లో చనిపోయారు.
మన జ్ఞానులకు మనమిచ్చే గౌరవం ఇది. అదే ఒకవేళ వేరే దేశంలో అయితే ఒక టాప్ సైంటిస్ట్ ఇలా నిరాహార దీక్ష చేసి ప్రాణం విడిస్తే అక్కడి ప్రభుత్వం కూలిపోయేది. కానీ మనకు జ్ఞానంతో పనేముంది? ఐఐటికి కూడా ఎందుకు విలువిస్తాం? ఎందుకంటే దానివల్ల డబ్బులొస్తాయి కాబట్టి. మీకు ఐఐటి సీటు వచ్చినా సరే దాని ద్వారా డబ్బు రాకపోతే దాన్ని కూడా మీరు గౌరవించరు. ఎప్పుడైనా అమెరికా షాపింగ్ మాల్కి వెళ్ళి చూడండి. అక్కడ ఎక్కువ రద్దీ ఎక్కడ ఉంటుందో గమనించండి. ఆశ్చర్యంగా మీకు ఎక్కువ జనం పుస్తకాల షాపుల్లోనే కనిపిస్తారు. వాళ్ళు చదువుతారు. మన దగ్గర కిండలుంది కదా, సౌకర్యంగా చదువుకోవడానికి. దాన్ని ఎవరు కనిపెట్టారు? అమెరికా కంపెనీనే. ఎందుకంటే వాళ్లకు చదవాలి అనే తపన ఉంది. వాళ్ళు అంటారు, నేను ఫ్లైట్లో ఉన్నా సరే చదువుతాను, ఎక్కడున్నా చదువుతాను, నాకు జ్ఞానం కావాలి. అది ఒక నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ. మనం జుగాడ్ మీద ఆధారపడతాం. ఏదో ఒకటి చేసి డబ్బు కావాలి అంతే. లంచం తీసుకునో, చెడ్డ పనులు చేసు, చెత్తను పోగు చేసు, డబ్బు వస్తోంది కదా, అది చాలు. చూడండి, నేను అమెరికా గుణగానం చేయడానికని ఇక్కడ కూర్చోలేదు. ఇతరత్ర సందర్భాల్లో అమెరికాను నేను తీవ్రంగా విమర్శించాను. వాళ్లకున్న లోపాలు నాకు తెలుసు. కానీ ఈరోజు జరుగుతున్న చర్చలో విషయమేంటంటే, జ్ఞానాన్ని గౌరవించే వాళ్ల నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మీ టీవీల్లో వచ్చే అన్ని కార్యక్రమాల్లో జ్ఞానాన్ని పెంచేవి ఎన్ని, మసాలా దట్టించినవి ఎన్ని? అన్నీ కేవలం ఉద్రేకాలను పెంచేవే. జ్ఞానాన్ని పెంచేవి చూడటానికి మీరు ఇష్టపడతారా అసలు? జ్ఞానం అనగానే నిద్ర వచ్చేస్తుంది కదా. మన యూనివర్సిటీల్లో రీసెర్చ్ పేపర్లు కూడా కాపీ కొట్టి దొంగిలించి పబ్లిష్ చేస్తున్నారు. ప్లేజియరిజం అంటే వేరే వాళ్ల కంటెంట్ని దొంగిలించి తమ పేరుకేసుకోవడం భారతదేశంలో ఒక పెద్ద జబ్బులా మారింది. వేరే వాళ్ల పుస్తకంలోని సరుకును దొంగిలించి ప్రచురించేస్తారు, ఏదో ఒకటి చేసేస్తారు. చివరికి మా పుస్తకాలను కూడా వదలట్లేదు. నేను ఎంత ఎక్కువ మాట్లాడానంటే అందులో నుండి దొంగిలించినా వెంటనే పట్టుకోవడం కష్టమే. ఒక ఆయన ఏం చేశారంటే, ఒక పుస్తకం నుండి ఒక చాప్టర్, మరో పుస్తకం నుండి ఇంకో చాప్టర్ ఎత్తి అన్నింటినీ కలిపి తన పేరుతో అచ్చువేస్తున్నాడు. పైగా జనాలు ఆయన్ను ఉదయిస్తున్న నవరచయిత, ప్రతిభావంతుడు అని పొగుడుతున్నారు. నడుస్తోంది బండి. ఎందుకంటే పుస్తకం అమ్ముడవుతోంది కదా, డబ్బు వస్తోంది కదా, అంతే చాలు. జుగాడ్ కావాలి. డబ్బు తయారైతే చాలు.
సొంతంగా కొత్తది ఏదీ చేయకూడదు, నేర్చుకోకూడదు, విలువైనది ఏదీ తీసుకురాకూడదు. దొంగతనం చేయి, మోసం చేయి, గొంతు కోయ్, కల్తీ చేయి. కల్తీ సరుకు ఎక్కువగా దొరికేది ఏ దేశంలో చెప్పండి? ఇంగువ, బెల్లం, పసుపు, చివరికి మీరు కొనే పాలు కూడా. ఎక్కువ కల్తీ ఎక్కడ జరుగుతోంది? ఈ కల్తీగాళ్లంతా కోటీశ్వరులై కూర్చున్నారు. కరప్షన్ ఇండెక్స్లో భారత్ స్థానం ఎక్కడో చూసుకోండి. ప్రభుత్వం, బ్యూరోక్రసీ, వ్యాపారం, ఎక్కడ చూసినా ఏం జరుగుతోందో ఒక్కసారి చూడండి. ఎలక్టోరల్ బాండ్ల మీద గొడవ జరుగుతోంది కదా, వినే ఉంటారు. మన దగ్గర డబ్బు ఇలా తయారవుతుంది. ప్రకృతిని నాశనం చేసి అయినా సరే మన దగ్గర డబ్బు పుడుతుంది. అమెరికా అంటే కేవలం పెద్ద పెద్ద భవనాలే అని మీరు అనుకుంటారు. అమెరికా అంటే ప్రకృతి ఎప్పుడైనా గుర్తొచ్చిందా? అక్కడి ప్రకృతి సౌందర్యాన్ని మీరు ఎప్పుడూ చూసి ఉండరు. పోనీ అమెరికా వదిలేయండి, కెనడా, పశ్చిమ ఐరోపా, అలాగే ఆస్ట్రేలియా గురించి మాట్లాడదాం. అవి కేవలం అభివృద్ధి చెందిన దేశాలే కాదు, ప్రకృతి పరంగా చాలా అందమైనవి. వాళ్ళు తమ ప్రకృతిని చాలా ప్రేమగా కాపాడుకున్నారు. వాళ్ళ నదులు, అడవుల జీవ వైవిధ్యాన్ని చూడండి. మనం మన పర్వతాలతో ఏం చేస్తున్నామో చూడండి. లదాఖ్, ఉత్తరాఖండ్లతో ఏం చేస్తున్నాం చూడండి. మన సిమ్లాలో పరిస్థితి. ఇక అటల్లి చూడండి. వాళ్ళు తమ ప్రకృతి సంపదను ఎంత అపురూపంగా కాపాడుకుంటున్నారో. రోడ్డు దాటాలి కదా, దాటడానికని జంతువుల కోసం ప్రత్యేకంగా గ్రీన్ బ్రిడ్జిలు కడతారు. ఏ జంతువు రోడ్డు మీదకు వచ్చి ఎక్కడ చనిపోతుందో అని వారి తపన. ఆ గ్రీన్ బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ పని పూర్తయింది అని ఎప్పుడు అంటారో తెలుసా? జంతువులు దాన్ని వాడటం మొదలుపెట్టినప్పుడే. జంతువులతో బలవంతం చేయలేం కదా. అందుకే ఆ ఓవర్ హెడ్ బ్రిడ్జ్ తయారు చేస్తారు కదా. దానిమీద రకరకాలైన తీగలను, చెట్లను పెంచుతారు. దాన్ని పూర్తిగా పచ్చగా మార్చేస్తారు. జంతువుకు ఏమనిపిస్తుంది? ఓహో, ఇది అడవిలాగే ఉంది, సహజంగా అనిపిస్తుంది. అప్పుడు అది దాటుతుంది.
భారీ జంతువులు వెళ్ళినా తట్టుకునేలా దాన్ని బలంగా కడతారు. వాళ్ళు ప్రకృతికి అంత విలువ ఇస్తారు. కానీ మనకు ప్రకృతిని దోచుకుని జేబు నింపుకోవడమే పని. మన యువతకు కూడా అదే నేర్పిస్తున్నాం. హంస్దేవ్లో ఏం చేస్తున్నారు చూడండి. అడవి నరుకు, జేబు నింపుకో. అక్కడ ఒక బాతు తన పిల్లలను వెంటేసుకుని రోడ్డు దాటుతుంటే ఇటువైపు అటువైపు ట్రాఫిక్ ఆగిపోతుంది, 15 నిమిషాలైనా సరే. అవి పూర్తిగా దాటాకే మనుషులు వెళ్తారు. నిజం చెప్పాలంటే వాళ్ళు మనకంటే చాలా అమాయకులు, సూటి మనుషులు. ఇప్పుడు నేనెలా అంటే వీడు దేశద్రోహి, అమెరికా వాళ్ళు మంచోళ్ళు, మనం కాదా అని అంటారు. కానీ నిజం చెప్పడం నా బాధ్యత. మన వ్యవస్థలో ఉన్నంత జుగాడ్ కుట్రలు, మోసం ఇతరత్రా వేరే దేశాల్లో కనపడదు. అక్కడక్కడ మినహాయింపులు ఉండొచ్చు. కానీ చదువుకున్న దేశాల్లో మన కుట్రలు వాళ్లకు అర్థం కూడా కావు. విదేశీయులు భారత్ వస్తే దోచుకోబడతారు. అదే భారతీయుడు విదేశం వెళ్తే విద్యను, అవకాశాలను పొందుతాడు. అవునా కాదా? మనవాళ్లు బయటికి వెళ్తే మంచి అనుభవాలతో వస్తారు. కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే లూఠీపాలవుతారు. మరీ ముఖ్యంగా ధార్మిక ప్రదేశాల్లో అడగొద్దు ఇక. అదే ఈ మధ్య వచ్చిన ఒక మహిళ గ్యాంగ్ రేప్ జరిగింది కదా. ఏ దేశానికి చెందిన మహిళ? హా, స్పెయిన్ నుండి వచ్చిన మహిళ విషయం చూశారుగా. భారతీయ మహిళ అమెరికా వెళ్తే గ్యాంగ్ రేప్ జరగదు. కానీ విదేశీ మహిళ భారత్ వస్తే ఇది జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరు మంచోళ్ళు? వాళ్ళు సూటిగా ఉంటారెందుకు? వాళ్ళు జ్ఞానమనే సూటి మార్గాన్ని ఎంచుకున్నారు. సూటిదారి జ్ఞానానికి చెందిన మార్గం, వంకర దారి జుగాడ్ మార్గం. పిల్లలతో మాట్లాడండి, వారిలో జిజ్ఞాసను పెంచండి. పిల్లల్ని చదవమని చెప్పండి. చదవడం అంటే స్కూల్ పుస్తకాలే కాదు, ఇంట్లో కూడా చదవాలి. పుస్తకాల కంటే మంచి స్నేహితులు ఎవరుంటారు? డబ్బుల ఆకర్షణ నుండి పిల్లల్ని దూరం ఉంచండి. అప్పుడు వాడు పెరిగాక నేను జుగాడ్ చేసి స్టార్టప్ పెడతాను అని అనడు. స్టార్టప్లతో నాకు సమస్య లేదు. ఇంకా ఎక్కువ స్టార్టప్స్ రావాలని నేను కోరుతాను. అది మంచి విషయం. యూనికార్న్స్ రావాలి.
కానీ ఈ విధంగా కాదు. నీ స్టార్టప్ ఏం చేస్తోంది? అందరూ స్మార్ట్ యాప్స్ తయారు చేస్తున్నారు. ఇండియాలో ఈ స్టార్టప్ ఎకోసిస్టంలో ఇన్నోవేషన్ ఉందా అసలు? నువ్వు బటన్ నొక్కితే ఎవడో వచ్చి నీ ఇంటి ముందు కారు తుడిచి వెళ్తాడు. ఇలాంటివా స్టార్టప్స్? దీనివల్ల ఆర్థిక వ్యవస్థలో వాల్యూ ఎడిషన్ ఏముంది? ఇది నడుస్తుంది ఎందుకంటే జనాలకు కారు తుడిపించుకోవాలి కాబట్టి. ఐడియా మంచిదే. కానీ ఆ యాప్ ఏం చేస్తోంది? మీరు దాంట్లో మీ ఇంటి అడ్రస్, నంబర్ వేస్తే మీ బండిని క్లీన్ చేసి వెళ్ళిపోతాడు. ఇందులో మరి గూగుల్లో డిఫరెన్స్ లేదా? గూగుల్ కూడా ఒక స్టార్టప్, ఇది కూడా. రెండింటికి తేడా అర్థమవుతోందా? గూగుల్ విలువను సృష్టించింది. అదే ఇందులో ఏం విలువ ఉంది? ఎవరో వచ్చి కారు తుడిచారు అంతే. మన స్టార్టప్స్ అన్నీ ఇంతే. ఎవరో వస్తారు, ఇంటికి భోజనం తెచ్చిస్తారు. దానికి బిలియన్ డాలర్ల విలువ ఉండొచ్చు. కానీ ఇందులో నువ్వు పొడిచింది ఏముంది? రెస్టారెంట్ నుండి భోజనం తెచ్చి ఇవ్వడమేగా. కానీ ఆదరణ లభించేస్తుంది. దీనికి తెగ చప్పట్లు. అబ్బా, ఏం చేశాడ్రా, వెజ్ బిర్యానీ నేరుగా ఇంటికే వచ్చేస్తుంది, ఎంత సూపర్ అసలు. ఇందులో మరి యాపిల్ గూగుల్లో డిఫరెన్స్ తెలుస్తోందా లేదా? వాళ్ళ స్టార్టప్ నాలెడ్జ్ బేస్డ్, మన స్టార్టప్ జుగాడ్ బేస్డ్. తేడా చూడండి. పిల్లలకు సరైన సంస్కారం ఇవ్వండి. జ్ఞానం పట్ల వాళ్లలో గౌరవం పెంచండి. అప్పుడు అంతా మంచే జరుగుతుంది. డబ్బు చెడ్డది కాదు. కానీ మళ్ళీ చెబుతున్నాను, లక్ష్మీదేవి ఎప్పుడూ సరస్వతీదేవి వెనకాలే రావాలి. ఎప్పుడైతే సరస్వతి లేకుండా లక్ష్మి వస్తే పరిణామాలు ఘోరంగా ఉంటాయి.